ఏకదంతము పాస్మహే. బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో.
ముచ్చటగా రెపరెపలాడుతున్న మువ్వెన్నెల మన జాతీయ జెండాకు అందరం కలిసి గౌరవ వందనం సమర్పిద్దాం.
పంజాబ సింధు
Institution in the world. So ఎంతో పటిష్టమైన, అంటే ఎన్నో దేశాల నమూనాలు గమనించి వాటి నుంచి మనకు ఏది బెస్ట్ అని చూసి, ఏదో కాపీ పేస్ట్ లాగా కాకుండా మనకు ఏది బెస్ట్ అని చూసి అడాప్ట్ చేసిన మహా ఉత్కృష్టమైన కాన్స్టిట్యూషన్ మంది రాజ్యాంగం. సో ఈ రాజ్యాంగం కూడా మనకు స్వతంత్రం కోసం ఎన్నో వందల ఏళ్ళు మన వాళ్ళు శ్రమించినట్టే మన పూర్వ స్వాతంత్ర సమరయోధులంతా ఈ కాన్స్టిట్యూషన్ కూడా ఒక్క రోజులో రాలేదు. 1946లోనే కాన్స్టిట్యూషన్ రాయడానికి కాన్స్టిట్యూషన్ కమిటీని ఏర్పరిచారు. బాబు రాజేంద్ర ప్రసాద్ గారు దానికి ప్రెసిడెన్షియల్ దీంట్లో ఉంటే చైర్మన్ అంబేద్కర్ గారు కూడా ఉన్నారు. సో ఆ కాన్స్టిట్యూషన్ 1946 జూలైలో ఏర్పడ్డ కమిటీ అంటే సమయంలో అంటే కాన్స్టిట్యూషన్లో బహుశా ఇటువంటి ప్రొవిజన్స్ ఉండి ఉంటుంది, క్షుణ్ణంగా చదివితే తెలుస్తుంది. ఒక ఉద్యోగికి సమయంతో పాటు ఇవ్వాల్సిన ఇంక్రిమెంట్స్, సమయంతో పాటు ఇవ్వాల్సిన ప్రమోషన్స్, ఇవంతా కూడా అంత రెగ్యులర్గా జరగలేదు అని తెలుసు. వాటికి ఖచ్చితంగా సంస్థ అయితే ప్రయత్నం చేస్తుంది. కానీ మనం కూడా మన వంతుగా అంటే ఎప్పుడు ఒకటే ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం కూడా ttd యొక్క ధర్మ ప్రచారణ మన కూడా ఉద్దేశమే కాబట్టి కర్మణ్యేవాధికారస్యే మా ఫలేషు కదాచన, తప్పకుండా మనము మన కర్మ అంటూ చిత్తశుద్ధితో ఆనెస్టీతో చేసుకుంటూ పోతుంటే ఎప్పుడో ఒకప్పుడు సంస్థ పెద్దలు కూడా ఆ దేవుడు చెప్పి తప్పకుండా వాళ్ళు ఆయన మాట విని అందరికీ ఇక్కడ చేసే పని ఉద్యోగులు అందరికీ కూడా వాళ్ళకి సముచితమైన వాళ్ళకి అర్హత అన్నీ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళని గౌరవించేలాంటి పదోన్నతులు, శాలరీలు ఎన్హాన్స్మెంట్లు ఖచ్చితంగా వస్తాయని అయితే నేను నమ్ముకుంటున్నాను. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా మీరు ఆ దేవుడి సేవ చేస్తున్నారు, నాకు తెలుసు. అంటే పొద్దున సుప్రభాత సేవకి ఎవరో ఒకరు వెళ్లకుండా ఇప్పుడు లేదు, రాత్రి దీనికి కూడా ఎవరో ఎక్కడికైనా వెళ్లకుండా ఇప్పుడు లేదు, ఎప్పుడు ఎటువంటి లైవ్లైనా కూడా అంత నియమబద్ధతతో చేస్తూనే ఉన్నారు. అయితే మరికొంతకాలం కూడా ఖచ్చితంగా మన కర్మ మనం నిర్వహిస్తూనే ఉంటే, ఇంకొక మాట ఏంటంటే మనకు ఎలాగూ మన వీళ్ళతో సంబంధం ఉంటుందో కుటుంబంలో, బంధువులతో, పిల్లలతో, తల్లిదండ్రులతో, అలాగే ఒక బంధం అంటూ అంటే అటాచ్మెంట్ అక్కర్లేదు, అంటే ఓవర్ అటాచ్మెంట్ అక్కర్లేదు, ఒక బంధం మన సంస్థతో కూడా ఏర్పరచుకొని ఒక్కొక్కసారి కొంత మన స్వప్రయోజనాలు లేకపోతే మనకంటూ ఒక సమస్య, వ్యక్తిగత సమస్య వచ్చిన టైంలో కూడా ఎంత మటుకు నేను నా ఆఫీస్ వర్క్ కూడా నియమబద్ధతో నా కర్మ నేను నిర్వహించగలుగుతాను అని చూసినప్పుడు సంస్థ కూడా మరింత ముందుకెళ్తుంది. అలా ఖచ్చితంగా ఆ రోజు ఖచ్చితంగా వస్తుంది. సంస్థలో ఉన్నవాళ్ళు కూడా మరింత పదోన్నతులు పొందుతారని ఆశిస్తూ ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా నేను ఖచ్చితంగా కోరుకుంటున్నాను. అదే ఇంకొక విషయం ఏంటంటే గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు అవార్డు గ్రహిస్తున్న మన అందరూ మిత్రులకి అభినందనలు తెలుపుతున్నాను. Let us all give them a big clap. Thank you everybody. Have happy Republic Day to all of you. Thank you.
ఇప్పుడు ఎస్విబిసి బెస్ట్ ఎంప్లాయీస్ని అవార్డ్ మేడం చేతుల మీదుగా ప్రొసీడింగ్స్ని అందుకొని ttd ఏడీ వారు హాజరై ఉత్తమ అవార్డులను అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. మొదటగా శ్రీ పివిఎస్ కళాధర్ గారు, senior manager, broadcast department. Congratulations sir.
Congratulations.
Shri M Moulinath గారు, senior cameraman, camera department.
Camera department వాళ్ళు ఎవరైనా ఉంటే మౌళీనాథ్ తరఫున అందుకోవచ్చండి. ఆయన అవుట్, ఆయన కన్యాకుమారి నుంచి ఇంకా రిటర్న్ రాలేదు.
ఆధ్యాత్మిక విశేషాల విభాగం.
Congratulations.
Congratulations sir. Shri M Uma Sanjay గారు, production manager.
Congratulations.
Congratulations sir.
Photo session కూడా ఉంది.
Shri K Nagaraju, assistant, programming department.
Congratulations.
Congratulations. Shri P Prithviraj, office subordinate, broadcast.
Congratulations.
Congratulations.
So ఏకైక మహిళ
Shrimati V Ramalakshmi, media department.
లిస్ట్లో కూడా అంటే not about కాదు కాదు, not about maybe designations, బహుశా మనకు చాలా ఎప్పుడు ఉండే ఒక అలవాటు ప్రకారము మహిళల్ని కొంచెం పక్కన విడిగా, పురుషులు ఇక్కడ కూర్చోండి మహిళలు అక్కడ కూర్చోండి ఆ రకంగా చేసినట్టున్నారు.
Last but not least
కంగ్రాచులేషన్స్.
అన్నా,
Congratulations madam.
Photo session అందరూ గ్రూప్ ఫోటో.
సరే దేవుడు
తదుపరి ఉత్తమ
అందరూ ఒకేసారి చేస్తే ఏ కెమెరాకు లుక్ ఇవ్వాలి, ఏ కెమెరాకు లుక్ ఇవ్వాలి?
మేడం
ఇప్పుడు ఇప్పుడు లుక్ ఇటు ఈ కెమెరా స్వీట్స్ తిందాం. రండి సంజయ్.
జరుగుతోంది. దయచేసి అందరూ వన్ బై వన్ వచ్చి తీసేసుకోండి.
సంజయ్ గారు,
అందరు కూడా ఆల్ ఎంప్లాయీస్
సంజయ్ ఎక్కడ ఉన్నాడు ఆయన?
సంజయ్
దయచేసి అందరూ ప్లీజ్ తీసుకోండి స్వీట్స్ అండ్ సావరీ.
ఇదంతా ఎట్లప్పుడు ఆయనండి మన అడ్మిన్ వాళ్ళు.
సంజయ్ గారు కంగ్రాట్స్ సంజయ్.
సో
చక్రి
తదుపరి అల్పాహారం ఉంటుంది. దయచేసి అందరూ కూడా ఆఫీస్ లోపల.
లోపల లోపల
కూడా మీరు ముందరకు
వాళ్ళే ముగ్గులు వేసింది, బాగా చక్కగా వేశారు మేడం.
ముగ్గు కానీ భోజనం జరిగేటంలో అవతలకి నమస్కారం. రాజ్యాంగం చెప్పేదే సమానత్వం. ఆ సమానత్వం కనీసం మనం కలిసి నిలబడటంలో లేకపోతే
ముందుకెళ్ళు.
వేరే ఉండదు.
ఓకే, బాగా వస్తుంది సార్, అందరూ వస్తారు సార్ బ్యాచ్ అంతా.
సార్, స్పెషల్ మీరు చెప్పే ఈ మాటలు ఎవరూ చెప్పలేరు.
సార్ వెళ్ళండి సార్, శివనారాయణ సార్.
అలా.
దేవుడు
నువ్వు రాకుండా ఎందుకుంటావు సార్?